ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము మూడు ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. అదేమిటంటే, కామెంట్స్ ద్వారా ఒకరు అడిగారు, స్వామి ఇంటి దగ్గర తులసి చెట్టు ఎండిపోయింది, చాలా భయంగా ఉంది, ఇంట్లో ఏ అనర్థం జరుగుతుందో అని. ఇంటి దగ్గర తులసి చెట్టు ఎండిపోతే ఏ పరిహారం చేసుకోవాలి? ఇక రెండవ ప్రశ్న, స్వామి గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టాము, కొబ్బరికాయ కుళ్ళిపోయింది, ఏదైనా అనర్థం జరుగుతుందా? కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏ పరిహారం చేసుకోవాలి? ఇక మూడవ ప్రశ్న, ఇంట్లో దేవుడి ఫోటోలకు దేవుడి విగ్రహాలకు గంధము కుంకుమ బొట్లు పెట్టాలా, లేకపోతే పసుపు కుంకుమ బొట్లు పెట్టాలా, గంధము పసుపు కుంకుమ మూడు కలిపి పెట్టాలా అనేటువంటి మూడు ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి సమాధానాల్ని తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, ఇంటి దగ్గర పూజించేటువంటి తులసి చెట్టు ఎండిపోతే ఏం జరుగుతుంది? ఈ మధ్యనే ఒకరు కామెంట్ ద్వారా అడిగారు, గురువు గారు మా ఇంటి ముందర మేము పూజ చేసేటువంటి తులసి చెట్టు ఎండిపోయింది, అప్పటి నుండి చాలా భయంగా ఉంది, ఏం జరుగుతుందో అని, దీనికి ఏమైనా పరిహారం చేసుకోవాలా, దయచేసి చెప్పండి అని చాలా బాధగా అడిగారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, తులసి చెట్టు ఎప్పుడైనా ఇంటి దగ్గర ఎండిపోతే ఎండిపోయింది అని అనకూడదు, తులసి చెట్టు నిద్రపోయింది అని చెప్పాలి. మామూలు చెట్లు ఎండిపోతే ఎండిపోయింది అని చెప్పవచ్చు, కానీ తులసి కోటలో ఉన్నటువంటి తులసమ్మ ఎండిపోతే నిద్రపోయింది అని చెప్పాలి. మీకు అర్థం కావడం కోసం నేను ఇలా చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరితో అయినా చెప్పేటప్పుడు తులసి చెట్టు నిద్రపోయింది అని చెప్పండి. తులసి చెట్టు ఎండిపోవడానికి కారణం ఏమంటే, ఈ ఎండాకాలంలో తులసి చెట్టే కాదు, మామూలు చెట్లు కూడా నీళ్లు సరిగ్గా పోయకపోతే ఎండిపోతాయి, లేకపోతే వాడిపోతాయి. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి తులసి చెట్టు నిద్రపోయిందనుకోండి, వెంటనే ఈ తులసి మొక్కను తీసేసి ఎక్కడైనా గోతి తీసి ఆ గోతిలో పూడ్చిపెట్టేయండి, లేకపోతే ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయండి, లేకపోతే చెరువులో కానీ బావిలో కానీ విడిచిపెట్టడం చాలా మంచిది. ఆ తర్వాత కొత్త తులసి చెట్టు ఒకటి తెచ్చి పెట్టుకోండి. నేను తులసి చెట్టు గురించి ఇంతకు ముందే 2 వీడియోలు చేసి ఉన్నాను. చూడండి, ఎప్పుడూ బృందావనంలో ఒక తులసి మొక్కను మనం పెంచుకోకూడదు, 2 తులసి మొక్కల్ని పెట్టుకోవాలి. ఒకటి లక్ష్మీ తులసి, 2 విష్ణు తులసి. లక్ష్మీనారాయణుని ఇద్దరినీ కూడా బృందావనంలో పెట్టి పూజించడం చాలా శుభప్రదం. లక్ష్మీ తులసి అంటే ఆకులు పచ్చగా ఉంటాయి, దళాలు కూడా పచ్చగా ఉంటాయి, అది లక్ష్మీ తులసి, చాలా కాంతివంతంగా ఉంటుంది. విష్ణు తులసి అంటే ఆకులు నీలి రంగులో ఉంటాయి, కాస్త నల్లగా ఉంటుంది, దళాలు కూడా నీలి రంగులో నల్లని రంగులో ఉంటాయి, అది విష్ణు తులసి అన్నమాట.
లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండూ పెట్టుకోవడం చాలా శుభప్రదం. ఒక తులసి నిద్రపోయిందనుకోండి, ఇంకొక తులసి చెట్టు అయినా ఉంటుంది కదా, అప్పుడు మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. తులసి చెట్టుని ఎప్పుడూ కూడా మనము పవిత్రంగా పూజించాలి. ఎందుకంటే తులసి చెట్టులో ముక్కోటి దేవతలు ఉంటారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం. తులసి చెట్టు కింది భాగంలో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి మొదలైనటువంటి నదీ దేవతలు ఉంటారు. తులసి చెట్టు మధ్యలో సకల దేవతలు ఉంటారు. కాబట్టి స్త్రీలు ఒక్క తులసి చెట్టును పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినటువంటి ఫలితం దక్కుతుంది. తులసి చెట్టు కింద ఉన్నటువంటి మట్టిని కాస్త తీసుకొని నీళ్లలో వేసుకొని స్నానం చేస్తే అన్ని నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుందని దేవి భాగవతంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలు రజస్వల దోషం ఉన్నప్పుడు 5 రోజులు తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు, తులసి ఆకుల్ని తీయకూడదు. అదేవిధంగా శౌచం ఉన్నప్పుడు తులసి చెట్టు దగ్గరకు వెళ్ళకూడదు, తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. పూజించే తులసిని మాత్రమే కాదండి, ఏ తులసి చెట్టుకి నీళ్లు పోయకూడదు, ఏ తులసిని కూడా కోయరాదు. రజస్వల దోషం ఉన్నప్పుడు, సూతకం ఉన్నప్పుడు ఈ తులసి చెట్టు దరిదాపుల్లోకి వెళ్ళడం అంత మంచిది కాదు. ఎందుకంటే సకల దేవతలు అందులో ఉంటారు కాబట్టి. ముఖ్యంగా పూజ చేసేటువంటి తులసి చెట్టులో తులసి దళాలు కోయవచ్చా అంటే, పూజ చేసేటువంటి తులసి చెట్టులో ఎప్పుడు పడితే అప్పుడు తులసి దళాలని కోయకూడదు. ఎప్పుడైనా బాగా పండిపోయినప్పుడు ఆ తులసి దళాలని కోసి మాల కట్టి మహావిష్ణువుకి సమర్పించవచ్చు. కొంతమంది చెప్తూ ఉంటారు, పూజ చేసేటువంటి తులసి చెట్టులో తులసి కోయకూడదు అని. మనం కోయకుండా అలాగే వదిలేస్తే ఆ దళాలంతా కూడా బాగా పెరిగిపోయి ఎండిపోయి తులసి చెట్టు తొందరగా నిద్రపోతుంది. కాబట్టి తులసి దళాలు పెద్దగా అయినప్పుడు మంచి రోజు చూసుకొని ఆ తులసి దళాలు కోసి మహావిష్ణువుకి సమర్పిస్తే చాలా మంచిది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆదివారం రోజు, మంగళవారం రోజు, శుక్రవారం రోజు, ఈ 3 రోజులు ఎటువంటి పరిస్థితుల్లోనూ తులసి దళాలని కోయరాదు. అదేవిధంగా పూర్ణిమ, అమావాస్య, ఏకాదశి తిథుల్లో కూడా తులసి దళాలని కోయకూడదు. సాయంకాలం 6 గంటల తర్వాత తులసి దళాలని కోయకూడదు. మిగిలినటువంటి సమయాల్లో మామూలుగా తులసి దళాలని కోసి మహావిష్ణువుకి సమర్పించవచ్చు. ఒక్కసారి సమర్పించినటువంటి తులసిని 7 రోజులు వాడుకోవచ్చు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మీరు తులసి దళాలతో భగవంతుడిని పూజ చేశారనుకోండి, మరుసటి రోజు మంగళవారం వచ్చింది, తులసి కోయకూడదు, ఇంట్లో తులసి లేదు, అదే తులసిని తీసుకొని పుండరీకాక్ష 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 అని 3 సార్లు చెప్పుకొని నీళ్లు ప్రోక్షణ చేసి అదే తులసిని మహావిష్ణువుకు సమర్పించవచ్చు. ఇలా 7 సార్లు సమర్పించవచ్చు. తులసి దళాలు ఎండిపోయినా సరే వాటిని మహావిష్ణువుకు సమర్పిస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తులసి చెట్టు ఇంటి దగ్గర ఎండిపోయిందని జ్యోతిష్యుల దగ్గరకు, స్వామీజీల దగ్గరకు వెళ్ళి వేలకు వేలు డబ్బు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ పరిహారం చేసుకుంటే చాలు.
ఇక రెండవ ప్రశ్న, దేవాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టాం, అది కుళ్ళిపోయింది, ఏదైనా ప్రమాదం జరుగుతుందా? ఇంట్లో దేవుడి పూజ చేస్తూ ఉన్నాం, కొబ్బరికాయ కొట్టాం, అది కుళ్ళిపోయింది, ఏదైనా ప్రమాదమా అంటే ఏమీ భయపడవలసినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే కొబ్బరికాయ మనం పూజ చేసేటప్పుడు కొట్టాం, అది కుళ్ళిపోయింది, ఆ తప్పు మనదా? ఎవరిది ఆ తప్పు? ఆ కొబ్బరికాయ అమ్మినటువంటి వాడిది ఆ తప్పు. అతడు మంచి కాయని ఇవ్వకుండా కుళ్ళిపోయినటువంటి కాయనిచ్చాడు, మనం కొట్టాం, అది కుళ్ళిపోయింది. మనం భయపడి బాధపడుతూ కూర్చుంటే ఏం ప్రయోజనం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. కుళ్ళిపోతే దాన్ని తీసి పక్కకు పారేసి మామూలుగా వేరే కాయని తీసుకొని వచ్చి కొట్టుకొని దేవుడికి సమర్పించడం అంతే. కొబ్బరికాయను పూజలో ఎందుకు కొడతామో తెలుసా అండి? అది దేవతలకు ఇష్టమైనటువంటి ఫలము. దానికి సంస్కృతంలో నారికేళము అని పేరు. ఏ చెట్టుకి లేనటువంటి ప్రత్యేకత కొబ్బరి చెట్టుకు ఉంటుంది. కొబ్బరి చెట్టు కింద మీరు నరకండి నీళ్లుండదు, పై భాగంలో నరకండి నీళ్లుండదు. కానీ కొబ్బరికాయని తీసి దాన్ని కొడితే అందులో నీళ్లుంటుంది. దేవగంగా అని దానికి పేరు. దేవతలకి చాలా ఇష్టమైనది. కాబట్టి ఆ కొబ్బరి నీళ్లతో దేవుడికి అభిషేకం చేసిన, ఆ కొబ్బరిని నైవేద్యంగా సమర్పించిన దేవతలు తొందరగా తృప్తి పొందుతారు అని మనకు పెద్దలు పురాణాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి కొబ్బరికాయను మనం దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నాము. కుళ్ళిపోయిందనుకోండి, దాన్ని పక్కకు వేసేసి వేరే కొబ్బరికాయని నివేదన చేయడం అంతే, తప్పేమి లేదు. కానీ కొబ్బరికాయను కొట్టినప్పుడు కొంతమంది చేసేటువంటి ఒక తప్పు ఉంది. ఆ లోపల వైపు కొబ్బరికి పసుపు కుంకుమ పూసి నివేదన చేస్తూ ఉంటారు బొట్లు పెట్టి. అలా పెట్టకూడదు. కొబ్బరికాయకి వెనక పక్క చిప్పకు కావాలంటే మీరు పసుపు కుంకుమ పెట్టి చక్కగా దేవుడికి నివేదన చేయండి. కొబ్బరికి మనము పసుపు కుంకుమ పూసేసి దేవుడికి పెట్టు తిను దేవుడా అంటే పసుపు కుంకుమ పూసుకొని మనం కొబ్బరిని తింటామా? తినలేం కదా. దేవుడు కూడా అంతే. ఇక చివరి ప్రశ్న, మూడో ప్రశ్న, ఇంట్లో దేవుడి ఫోటోలకు దేవుడి విగ్రహాలకు గంధము కుంకుమ బొట్లు పెట్టాలా, లేకపోతే పసుపు కుంకుమ బొట్లు పెట్టాలా, లేకపోతే గంధము పసుపు కుంకుమ మూడు సమర్పించాలా? దీన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఇంట్లోనూ ఒక గంధపు పీట ఉండాలి. మీ ఇంట్లో ఉంటే సరే, లేకపోతే ఒక చిన్నదైన గంధపు పీట తెచ్చుకోండి. ఎందుకంటే మీరు మగదేవతలకు బొట్టు పెట్టాలంటే గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికో, లేకపోతే రాముల వారికో, కృష్ణుడికో, పరమేశ్వరుడికో, గణపతికో, సుబ్రహ్మణ్య స్వామికో మీరు బొట్టు పెట్టాలంటే చక్కగా గంధము అరగదీసి ఆ గంధం పీట మీద నుండి తీసి దేవుడికి పెట్టకూడదు. ఆ గంధాన్ని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకొని అప్పుడు ఆ గంధాన్ని పెట్టి దాని మీద కుంకుమ బొట్లు పెట్టాలి. స్త్రీ దేవతలకు పెట్టేటట్లయితే చక్కగా పసుపు కుంకుమను పెట్టాలి. అంటే సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, లలిత అమ్మవారికి, అదేవిధంగా ఏ స్త్రీ దేవతలకు పెట్టేటప్పుడైనా చక్కగా పసుపు కుంకుమల్ని సమర్పించాలి.
మగదేవతలకు పసుపు పెట్టకూడదు. మగవాళ్లకు పసుపుకు వైరి, విరోధము. చూడండి, మగవాళ్ళు ఎప్పుడూ పసుపు పూసుకోరు. స్త్రీలైతే ప్రతినిత్యము పసుపు ముఖానికంతా పూసుకుంటారు, అదేవిధంగా శరీరానికి పూసుకొని చక్కగా బొట్టు పెట్టుకుంటారు. కానీ పురుషులు ఎప్పుడూ పసుపు పూసుకోరు. జీవితంలో ఒకేసారి పురుషుడు పసుపుని శరీరానికి పూసుకుంటాడన్నమాట. ఎప్పుడు వివాహం జరిగేటప్పుడు పసుపు శాస్త్రము అని చేస్తారు. అప్పుడు మగవాళ్ళు కూడా ఒళ్ళంతా పసుపు పూస్తారు. అప్పుడు శ్మశానంలో ఉన్నటువంటి దుష్ట శక్తులు, భూతప్రేత పిశాచాలు చెలరేగి ఈ యొక్క పురుషుడి శరీరాన్ని ఆవహించి కోరికలు తీర్చుకోవాలని ప్రయత్నిస్తాయంట. అందుకోసమే అమ్మవారి గుడిలో ఉన్నటువంటి ఒక బాకు, అంటే ఒక చిన్న కత్తిని తెచ్చి ఆ పెళ్లి కొడుకు చేతిలో ఇస్తారు. 3 రోజులు ఆ కత్తిని పురుషుడు చేతిలోనే పట్టుకో ఉంటాడు. అమ్మవారి రక్షగా ఉంటుంది. అప్పుడు దుష్ట శక్తులు దరిదాపుల్లోకి రావు అని. అప్పుడు మాత్రమే పురుషులు పసుపు పెట్టుకుంటారు. ఎప్పుడూ పసుపుని ధరించరు. మగదేవతలు కూడా అంతే, ఎప్పుడూ మగదేవతలకు పసుపు కుంకుమ పెట్టకూడదు. ఆడదేవతలకు చక్కగా చెంపలకు పసుపు రాసి చక్కగా గంధము కుంకుమ కూడా పెట్టవచ్చు స్త్రీ దేవతలకు. ముఖ్యంగా గంధపు బిళ్ళల్ని కలిపి ఫోటోలకు పెట్టడం అంత మంచిది కాదు. గంధపు పీట మీద గంధము అరగదీసి దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దేవతలకు సమర్పించినట్లయితే దేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈ మూడు ప్రశ్నలకు మీకు సరైన సమాధానం దొరికిందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.